నీ life ఎందుకు ఇలానే stuck అయింది? చాలా సార్లు మనకి మనమే ఈ ప్రశ్న వేసుకుంటాం. నేను ఏం తప్పు చేస్తున్నాను? ఇంత ట్రై చేస్తున్నా నా life ఎందుకు మారడం లేదు? అందరి లైఫ్లో ప్రోగ్రెస్ ఉంది, నాదే ఎందుకు లేదు? ఈ క్వశ్చన్స్ రోజూ మన మైండ్లో తిరుగుతూనే ఉంటాయి. కానీ ఆన్సర్స్ మాత్రం దొరకవు. అందుకే మన life ఒకే ప్లేస్లో స్టక్ అయిపోయినట్టు అనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే life stuck అవ్వడం ఒక్కరోజులో జరగదు. స్లోగా, క్వైట్లీ, మనకు తెలియకుండానే జరుగుతుంది. Small habits, small excuses, small laziness, ఇవన్నీ కలిసి మన ఫ్యూచర్ని క్వైట్లీ కంట్రోల్ చేస్తాయి. బయట నుంచి చూస్తే మనం నార్మల్గానే కనిపిస్తాం. కానీ లోపల మాత్రం డిసాటిస్ఫాక్షన్, కన్ఫ్యూజన్, ఫియర్ ఉంటాయి. మనం ఎక్కువగా బ్లేమ్ చేసే మొదటి థింగ్ లక్. నా లక్ బాగోలేదు అంటాం. తర్వాత fate, God, situation, family background, ఇవి అన్నీ రీజన్స్ లా అనిపిస్తాయి. కానీ నిజం ఏంటంటే life stuck అవ్వడానికి మెయిన్ రీజన్ మన డైలీ చాయిసెస్. ఉదయం లేచిన దగ్గర నుంచే మన life auto pilot మోడ్లో వెళ్తుంది. అలార్మ్ మోగుతుంది, కానీ స్నూజ్ కొడతాం. లేచాక ఫోన్ ఓపెన్ చేస్తాం. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వాట్సాప్, ఎంత టైం వెళ్తుందో కూడా తెలియదు. రోజు స్టార్ట్ అవ్వకముందే ఎనర్జీ డ్రైన్ అవుతుంది. ఈ రోజు ప్రొడక్టివ్గా ఉండాలి అని అనుకుంటాం. కానీ క్లియర్ ప్లాన్ ఉండదు. టైం మేనేజ్ చేయడం రాదు. అర్జెంట్ కాని పనులు అర్జెంట్ లా అనిపిస్తాయి. ఇంపార్టెంట్ పనులు మాత్రం తర్వాత చేద్దాం అని వాయిదా పడతాయి. ఇలా రోజులు గడిచిపోతాయి. ఒక రోజు కాదు, నెలలు, సంవత్సరాలు. మన life stuck అవ్వడానికి ఇంకో పెద్ద రీజన్ కంపారిజన్. ఇతరుల లైఫ్తో మన లైఫ్ని కంపేర్ చేసుకుంటాం. వాళ్ళ సక్సెస్ చూస్తే జాలస్ కాదు, పెయిన్ వస్తుంది. వాడు నాకంటే లెస్ టాలెంట్ ఉన్నా ముందుకు వెళ్ళాడు అని మనసులో బాధ. కానీ ఆ పెయిన్ని యాక్షన్గా మార్చకుండా సెల్ఫ్ డౌట్గా మార్చుకుంటాం. ఇంకో సైలెంట్ కిల్లర్ ప్రొక్రాస్టినేషన్. రేపు మొదలు పెడతాను, నెక్స్ట్ మంత్ చేంజ్ అవుతాను, కండిషన్స్ సెట్ అయ్యాక స్టార్ట్ చేస్తాను అని మనల్ని మనమే చీట్ చేసుకుంటాం.
రేపు ఎప్పుడూ రాదు. నెక్స్ట్ మంత్ ఎప్పుడూ స్టార్ట్ అవదు. పర్ఫెక్ట్ కండిషన్ అనేది లైఫ్లో ఉండదు. మనకి మోటివేషన్ వచ్చినప్పుడు మనం పెద్ద ప్రామిసెస్ చేసుకుంటాం. ఇప్పటి నుంచి హార్డ్ వర్క్, ఇక ఎక్స్క్యూజెస్ లేవు. కానీ మోటివేషన్ పర్మనెంట్ కాదు. డిసిప్లిన్ లేకపోతే మోటివేషన్ యూస్లెస్. ఈ ట్రూత్ని యాక్సెప్ట్ చేయకపోవడమే మన లైఫ్ స్టక్ అవ్వడానికి ఒక రీజన్. మరొక ఇంపార్టెంట్ విషయానికి fear. Fear of failure, fear of rejection, fear of judgement. Try చేస్తే ఫెయిల్ అవుతామో అనే భయం, ఫెయిల్ అయితే పీపుల్ ఏమంటారో అనే భయం. అందుకే ట్రై చేయడమే మానేస్తాం. సేఫ్ సైడ్లో ఉండిపోతాం. కంఫర్ట్ జోన్లో లైఫ్ ఈజీగా ఉంటుంది. స్ట్రెస్ తక్కువ, రిస్క్ లేదు, కానీ గ్రోత్ కూడా ఉండదు. కంఫర్ట్ జోన్ అనేది స్వీట్ పాయిజన్. స్లోగా మన డ్రీమ్స్ని చంపేస్తుంది. మనకి తెలియకుండానే మన ఫ్యూచర్ని స్మాల్ బాక్స్లో లాక్ చేస్తుంది. చాలామంది అంటారు, నాకు ఆపర్చునిటీస్ లేవు. కానీ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలి, వెయిట్ చేయకూడదు. స్మాల్ ఆపర్చునిటీని యూజ్ చేసుకుంటే నెక్స్ట్ లెవెల్ ఆపర్చునిటీ వస్తుంది. కానీ మనం బిగ్ ఛాన్స్ కోసం వెయిట్ చేస్తూ స్మాల్ ఛాన్సెస్ మిస్ చేస్తాం. మన లైఫ్ స్టక్ అవ్వడానికి ఇంకో కారణం క్లారిటీ లేకపోవడం. మనకి ఏం కావాలో క్లియర్గా తెలియదు. గోల్ డిఫైన్ చేయలేదు. డైరెక్షన్ లేకుండా రన్ అవుతాం. మ్యాప్ లేకుండా జర్నీ చేస్తే ఎంత స్పీడ్ ఉన్నా డెస్టినేషన్ చేరం. కొంతమంది చాలా హార్డ్ వర్కింగ్, కానీ రైట్ డైరెక్షన్లో కాదు. హోల్ డే బిజీ, నైట్కి టైర్డ్, కానీ రిజల్ట్ జీరో. బిజీ ఉండటం సక్సెస్ కాదు, రైట్ వర్క్ చేయడమే సక్సెస్. మన డైలీ రొటీన్లో సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్కి ప్లేస్ లేదు. బుక్స్ చదవం, స్కిల్స్ డెవలప్ చేయం, న్యూ థింగ్స్ నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉండదు. But same salary, same respect, same life కావాలి. ఇది రియాలిటీ కాదు. లైఫ్ వాల్యూ ఇవ్వాలంటే ముందు మన వాల్యూ పెంచుకోవాలి. మన మైండ్ కూడా మనకి ఎనిమీ అవుతుంది. నెగటివ్ థాట్స్, సెల్ఫ్ టాక్, నేను చేయలేను, నాతో కాదులే, ఇది నా టైప్ కాదు అని మనమే మన కాన్ఫిడెన్స్ని కిల్ చేసుకుంటాం.
వరల్డ్ మనల్ని డౌన్ చేయకముందే మనమే మనల్ని డౌన్ చేసుకుంటాం. లైఫ్ చేంజ్ అవ్వాలంటే ఒక స్ట్రాంగ్ డెసిషన్ కావాలి. ఎమోషనల్ డెసిషన్ కాదు, సీరియస్ డెసిషన్. ఇక ఇదే లైఫ్ కాదు అనే డెసిషన్. ఆ డెసిషన్ తర్వాత డైలీ యాక్షన్ కావాలి. Small steps, consistent steps. Change కోసం ఓవర్ నైట్ మిరకల్ అవసరం లేదు. డైలీ డిసిప్లిన్ చాలు. రోజుకి ఒకటి అవర్ ఫోకస్, ఫోన్ టైం తగ్గించడం, స్కిల్ టైం పెంచడం, ఎక్స్క్యూసెస్ కట్ చేయడం, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం. Remember this: late start అయినా ఓకే, స్లో ప్రోగ్రెస్ అయినా ఓకే, బట్ స్టాప్ అవ్వడం మాత్రం ఓకే కాదు. నీ పాస్ట్ని మార్చలేవు, కానీ నీ ఫ్యూచర్ని మాత్రం ఈ రోజు నుంచే చేంజ్ చేయగలవు. నీ లైఫ్ స్టక్గా ఉందంటే అది ఎండ్ కాదు. It is a signal. Change కావాలి అనే వార్నింగ్. ఆ వార్నింగ్ని ఇగ్నోర్ చేస్తే ఇయర్స్ తర్వాత రిగ్రెట్ అవుతుంది. ఈ రోజు నువ్వు తీసుకునే ఒక స్మాల్ యాక్షన్ నీ ఫ్యూచర్కి ఫౌండేషన్. ఈ రోజు నువ్వు ఇగ్నోర్ చేసే ఒక ఛాన్స్ నీ ఫ్యూచర్ రిగ్రెట్. ఇప్పుడే డిసైడ్ అవ్వు, "I will not stay here anymore" అని. స్లోగా అయినా ఫార్వర్డ్ వెళ్ళు. One step today, one step tomorrow, that's enough. ఈ మాటలు నీ హార్ట్కి టచ్ అయితే కామెంట్లో ఎస్ అని రాయి. ఈ వీడియో ఇంకొక స్ట్రగులకి షేర్ చేయి. మన లైఫ్ స్టక్గా ఉండడానికి కాదు, మన లైఫ్ గ్రో అవ్వడానికి. Please subscribe this channel.